వాస్తవానికి మొన్న యాసంగి కూడా నీళ్ళు ఇవ్వకపోతే ఎస్లింగోటం, చెట్టచెన్నారం గ్రామాల నుంచి కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు, కార్యకర్తలే సెల్ఫీలు దిగి పెట్టిన వీడియోలు. అయ్యా వెంకరెడ్డి, నువ్వు వచ్చినాక నీళ్ళు రాకుండా అయినా గత ప్రభుత్వంలో నీళ్ళు ఇచ్చిండ్రు, నీళ్ళు ఇచ్చి ఉపాయం చేయమని చెప్పి ఉన్నాయి ఇప్పటికి కూడా. అటు తిప్పర్తి మండలంలో రైతులు మామిడాల కావచ్చు, చెరుపల్లి కావచ్చు, ఇందుగుల కావచ్చు, అరే అంతకుముందు మేము నీళ్ళు ఎప్పుడు చూడలేదు, కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీళ్ళు వచ్చినాయి, ఇప్పుడు ఎందుకు ఆగిపోయినాయి, మాకు నీళ్ళు ఎందుకు ఇవ్వరు అని చెప్పి ధర్నా చేస్తే కేసులు పెట్టిండ్రు. ఇవాళ కూడా కేసులు తిరుగుతున్నారు రైతులు. కానీ జిల్లా మంత్రికి సోయలేదు, నల్గొండ ఎమ్మెల్యేకి సోయి లేదు. నేనేం పని చేసినా చేయకపోయినా నాకు ఓట్లు వేస్తూనే ఉన్నారు వీళ్ళ భావన. వీళ్ళ సోయి అంతా వేరే దానిపైన ఉంది, వీళ్ళ దందాలన్నీ వేరున్నాయి. ప్రజలు వీళ్ళ దందా కాదు, వ్యవసాయం పట్ల వీళ్ళ సోయి కాదు, వీళ్ళ సోయి అంతా కమిషన్లు, కాంట్రాక్టులు తప్ప ఇంకోటి కాదు. ఓ ఢిల్లీ దానికపై గడ్కరీని కలిసి కాగితం ఇచ్చి రావచ్చు, కానీ కనగలకు నీళ్ళు ఇచ్చే సోయి లేదా, ఇప్పటికి నీళ్ళు తెచ్చే సోయి లేదా? ఏం చెప్తాడు సమాధానం? నేను చాలా స్ట్రైట్గా అడిగినా. ఇప్పుడు నేనేం రాజకీయం మాట్లాడలే, విమర్శ చేయలే, నీలాగా బూతులు మాట్లాడలే. నేను చాలా సాఫ్గా ఈ జిల్లా రైతాంగం తరఫున, నల్లగొండ నియోజకవర్గ రైతాంగం తరఫున మాకు నీళ్ళు ఇవ్వు అని అడుగుతున్నాను. ఆ ఉదయ సముద్రం నింపు సోయి లేకుంటున్నావు. వాస్తవానికి గతంలో మేము ఉన్ననాడు ఎండాకాలంలో నింపి ఉంచినాం. ఒక్క ఉదయ సముద్రంలో కాదు, కిందికి తీసుకుపోయి D49 కూడా తీసుకుపోయి నకిరేకల్ నియోజకవర్గంలో కూడా అనేక గ్రామాలలో.